విభిన్న ప్రతిభావంతులు ఆత్మస్థైర్యంతో అన్ని రంగాల్లో రాణించేందుకు అవసరమైన ప్రోత్సాహాన్ని అందిస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. భవిష్యత్తులో వారికి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం ఏలూరులోని అల్లూరి సీతారామరాజు స్టేడియంలో జిల్లా స్థాయి విభిన్న ప్రతిభావంతుల క్రీడా పోటీలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో తొలుత స్విమ్మింగ్ విభాగంలో జాతీయ స్థాయి పతకాలు సాధించిన మాన్విత్ చౌదరిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహించే విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. దీనిలో భాగంగానే వారికి ప్రత్యేక పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామన్నారు. దాంతోపాటు వారికంటూ ప్రత్యేకంగా నిధులను కేటాయించి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు పాటు పడుతున్నామన్నారు. ఇదే క్రమంలో తన ఆధ్వర్యంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ట్రైసైకిళ్లు, వినికిడి యంత్రాలను ఉచితంగా పంపిణీ చేసే బృహత్తర కార్యక్రమానికి నాంది పలికానన్న ఆయన ఆ లక్ష్యాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నామని స్పష్టం చేశారు. అనంతరం ట్రైసైకిళ్ల పోటీలను ఆయన దగ్గరుండి ప్రారంభించి విభిన్న ప్రతిభావంతుల క్రీడాకారులను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ ఏడీ రామ్ కుమార్, డిఎస్డిఓ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
That the district level sports meet of
Thank you thank you sir thank you. Me institute నుంచి వచ్చినటువంటి గైడ్స్ అందరూ కూడా.
చేయండి కొద్దిగా ఈ బయట నుంచి తీయండి ఫోటో. నేషనల్ లెవెల్లో ముందుగా అతన్ని అభినందిస్తాను. అతన్ని ఇన్స్పైర్గా తీసుకుని మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే స్పోర్ట్స్ జరుగుతున్నాయో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ రావడానికి ప్రయత్నం చేయాలి. మీరెవరు దేంట్లో కూడా తీసుకోకూడదు. మీరందరూ కూడా సోషల్ మీడియా చూస్తుంటారు, అన్నీ కూడా మీరు బయట టీవీలో చూసే దాంట్లో మనం ఏంటి ఇలా పరిగెత్తలేకపోయాం, మనకు ఆటలు లేవు అనేది మీరు అనుకోకూడదు ఉద్దేశంతో మీకు ఒక ఇన్స్పిరేషన్ కల్పించడానికి. అలాగే మీ ప్రోగ్రాంలో కూడా నిజంగా నా షెడ్యూల్లో ఈ ప్రోగ్రామ్ నేను నిన్న వచ్చినప్పుడు ఏడీ గారు రావడానికి ఇబ్బంది అనున్నా, కానీ ఏదైతే జాయింట్ కలెక్టర్ గారు రావట్లేదని తెలిసిన తర్వాత ఎవరో రాకపోతే మీరు నిరుత్సాహపడతారనే ఉద్దేశంతో నేను పని ఆలస్యమైనా పర్లేదని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
మా రాష్ట్రంలో ఈ విధంగా మా ముఖ్యమంత్రి గారు చేశారని చెప్పి మీరు గొప్పగా చెప్పుకోగలుగుతారు. డెఫినెట్ గా మీరందరూ కూడా దేనికి తీసుకోకుండా ఒక స్పిరిట్ గా తీసుకుని మనమేమి భిన్న ప్రతిభావంతులు, మనం దేనికి తీసుకోమన్న ఉద్దేశంతో మనం కూడా సమాజంలో అందరితో పాటు సమాన హక్కులు మీ అందరికీ కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఎడిషనల్ గా మీకు ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా. నేనేదైతే నేనే రావటం కాదు, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు వచ్చినప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తారు. మీ దగ్గరికి వచ్చి మాట్లాడి మీ పని చేసిన తర్వాత మిగతా, ఎందుకంటే మిమ్మల్ని వెయిటింగ్ చేయించడం అనేది జరిగేది కాదు కాబట్టి డెఫినెట్ గా మీరు కూడా ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి, శుభ్రంగా చదువుకోవాలి, ఆటల్లో రాణించాలి. మీకు ఉద్యోగాల్లో ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ప్రతి ఉద్యోగం కూడా మంచి మెరిట్ తో మీరు సాధించాలని చెప్పి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ మీతో ఈ విధంగా గడిపే అవకాశం వచ్చినందుకు నాకు కూడా అదృష్టంగా భావిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మూడు కోట్ల రూపాయలు క్రీడాకారులకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఒలింపిక్స్ పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఈవెంట్ కూడా సార్, ప్రతి నేషనల్ గేమ్స్ కానీ ఏషియన్ గేమ్స్ కానీ ప్రతి కేటగిరీస్లో కూడా క్యాష్ ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్స్ మన స్టేట్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ప్రకటించడం జరిగింది సార్. దాని ప్రకారం ఇది ఒక రిక్రియేషన్ కాకుండా మీరు ఛాలెంజ్గా తీసుకొని స్పోర్ట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తే మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా మంచి ఉద్యోగాలు, అదేవిధంగా సైట్స్ కూడా గవర్నమెంట్ ఈ మధ్య ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ మీద కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్.
యొక్క కార్యక్రమానికి ఎన్నడూ లేని విధిగా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో నాలుగు లక్షల రూపాయలు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవానికి, లూయి బ్రెయిల్ డేకి, డెఫ్ డేకి జిల్లాకు వచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. మన ద్వారా, మన ఎమ్మెల్యే గారి ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రి గారికి, మన లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి కూటమి ప్రభుత్వానికి.